కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇది 16 నంబర్. మనకి ఇందులో 15, 16, 17, 18. హలో ఫ్రెండ్స్, నేను మీ రంజిత్ హ్యాండీక్రాఫ్ట్స్. ఈరోజు వచ్చేసి మనం మంచి కంటెంట్తో వచ్చేసాము. అదేంటంటే కలై దీక్ష. కలై దీక్ష మరియు షీట్ కాగు, అలాగే మనం ఇండ్లలో వాడేది తాంబాలం, అలాంటివి 2-3 టైప్ ఉన్నాయి. అది మీకు ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. మన వీడియోని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది కలై దీక్ష అంటారు. ఇది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది కలై దీక్ష. ఇది సైజ్ వచ్చేసి 12 నంబర్. చూడండి, 12 నంబర్ స్పెషల్ క్వాలిటీ కలై దీక్ష. ఇది మనకు పీస్ రేట్లో వస్తుంది. చూడండి, ఇది ప్రైస్ ఎంత అనేది మనకి ఇంకా రాలేదు. జస్ట్ మనకు మెటీరియల్ అయితే వచ్చింది కానీ ప్రైస్ రాలేదు. వచ్చాక నేను మీరు కామెంట్ చేయండి, అంతలోపు వచ్చింది అనుకోండి మీకు దీని డీటెయిల్స్ చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో వర్క్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి 12 నంబర్. మనకి ఇందులో సైజెస్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకొక సైజు 14 నంబర్. ఇది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 14 నంబర్. ఇలా వర్క్ ఉంటుంది, లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇవన్నీ మనకు పీస్ రేట్లో వస్తుంది. ఇదిగోండి, ఇంకో సైజు కూడా చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 16 నంబర్. చూసారు కదా, అన్నీ మనకు ప్రతిదీ బాక్స్లో వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా సైజు మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 16 నంబర్. చూడండి, అన్ని సైజులు ఒక దగ్గర పెడతాను చూడండి ఫ్రెండ్స్, మీకు సైజెస్ కూడా తెలుస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, ఇది 12 నంబర్. వర్క్ చూడండి, ప్రతిదానికి వర్క్ ఉంటుంది. ఇది 14 నంబర్ చూడండి, ఇది వచ్చేసి 16 నంబర్. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగే ఇంకొక టైప్ మనం కాగు సర్వ కూడా ఉంటుంది, అది కూడా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఇందాక చెప్పినట్టుగా ఇది కాగు సర్వ అంటారు. చూడండి, ఇది వచ్చేసి 14 నంబర్. 14, 16, 20 మన దగ్గర అయితే ఇప్పుడు ప్రజెంట్గా వచ్చాయి. ఇంకా సైజెస్ రావాలి. ప్రజెంట్ అయితే మీకు ఇవి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. దీన్ని ఓపెన్ చేసి ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి, అన్నీ పూర్తిగా చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఇది కాగు సర్వ. చూడండి ఎంత నీట్గా ఉందో. లోపల కూడా చాలా నీట్గా ఉంటుంది ఇది. ఇది మొత్తం ఒకటే పీస్ వర్క్ చేయడం జరుగుతుంది. ఇది ఇప్పుడు మనకి ఇంతకుముందుకు పాతవి వస్తుండే కదా, జాయింట్స్ ఉంటాయి అవి, ఇక్కడ ఇక్కడ ఇలా జాయింట్స్ కలిపి ఒకటి చేస్తారు. కానీ ఇది మాత్రం ఒకటే షీట్తో తయారైంది. ఇందులో ఇప్పుడైతే మనం సైజెస్ చూద్దాం ఒకసారి. ఇది 18 నంబర్. ఇది కూడా ఓపెన్ చేసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 18 నంబర్. ఇది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇలా చూడండి లోపల ఎంత నీట్గా ఉంటుందో. దీనికంటే పెద్ద సైజు కూడా ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది 20 నంబర్. ఇది కూడా ఓపెన్ చేసాము, ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. బాక్స్ పక్కన పెట్టేద్దాం. చూడండి, ఇది వచ్చేసి 20 నంబర్. మనం ఇంట్లోకు ఇది 10 లీటర్ల వరకు వస్తుంది ఈజీగా. చూడండి ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో చూసారు కదా. ఇది ప్రతి ఒక్కటి ఒక్కొక్కటి సింగిల్ సింగిల్గా బాక్సులలో వస్తుంది. దేని దానికి బాక్స్ వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇది 20 నెంబర్ దానికి 20 నెంబర్ బాక్స్, 18 దానికి 18 బాక్స్, 14 దానికి 14 బాక్స్, ఇట్లా దేని దానికి వస్తుంది. ఇప్పుడు అన్ని సైజులు లైన్గా పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, 14, 18, 20 ఇలా మూడు సైజులు అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ ఉంది. దీంట్లో 22, 24 కూడా అవైలబుల్గా ఉంది, కానీ హెవీ వెయిట్ ఉంటుంది అది. ఇవి కొంచెం లైట్ వెయిట్ ఉంటుంది. ఇప్పుడు వాడేవాళ్ళు లైట్ వెయిట్ అడుగుతున్నారు కాబట్టి ఈ పీస్ రేట్ తెప్పించడం జరిగింది. ఇంతకుముందుకు మనకి వెయిట్లో వస్తుండే. ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి తాంబూలాలు. మనమైతే షీట్ పరాత్ అని పిలుస్తాము. కొంచెం ఇవి లైట్ వెయిట్గా ఉంటాయి కాబట్టి షీట్ పరాత్ అని పిలుస్తాం. ఇది మొత్తం అఖండం ఒకటే పీస్తోని తాంబూలం తయారైంది. ఇంతకుముందుకు మనం వేరే టైప్ వస్తుండే, ఈ అంచులు లేకుండా వస్తుండే. ఇప్పుడు మాత్రం అంచుతోనే వస్తున్నాయి, మొత్తం చాలా వరకు అంచుతోనే వస్తున్నాయి. ఇందులో కూడా సైజెస్ ఉంటాయి, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 14 నంబర్. ఇవే కాకుండా ఇందులో చాలా వెరైటీస్ ఉంటాయి, సైజెస్ ఉంటాయి. మనకు 8-9 సైజులు ఉంటాయి ఇందులో. 10 నంబర్ నుంచి 19 నంబర్స్ వరకు ఉంటాయి. ఇంకో టైప్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి ఇంకో టైపు, ఇది హెవీ ఉంటుంది. ఇది 18 నంబర్. ఇందులో 19, 17, 16 అట్లా 4 సైజులు వస్తుంది. ఇది మనకు కేజీ వచ్చేసి 1250 అట్లా పడుతుంది. ఇంతకుముందుకు చూసిన షీట్ మాత్రం 1100 రూపాయలు పర్ కేజీ వస్తుంది. ఇంకో టైప్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అది కూడా మనకు 1250 అట్లా కేజీ వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మనకు 1250 పర్ కేజీ వస్తుంది. ఇది 17 నంబర్. దీంట్లో కూడా 18, 19 అట్లా మనకు రెండు మూడు సైజులు అవైలబుల్గా ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇవే కాకుండా ఇంకో టైప్ కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అది కొద్దిగా లైట్ వెయిట్గా ఉంటుంది. ఇప్పుడు మీకు ఫస్ట్ చెప్పాను కదా షీట్ తాంబూలం అని, ఆ టైప్లో లైట్ వెయిట్గా ఉంటుంది కానీ బాగుంటుంది. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇంకో టైపు. మనకు లోపల డీప్ ఎక్కువగా ఉంటుంది, డిజైన్ కూడా కొంచెం వెరైటీగా ఉంటుంది. ఇది 16 నంబర్. మనకి ఇందులో 15, 16, 17, 18 ఇట్లా సైజెస్ వస్తున్నాయి. ఇవి మనకన్నీ కేజీలాగా వస్తుంది. ఇది కూడా వచ్చేసి ఇది 1200 పర్ కేజీ పడుతుంది. ఇప్పుడు ఇది చూసారు కదా, ఇదేమో వెయిట్ ఎక్కువగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెయిట్ కొద్దిగా తక్కువగా ఉంటుంది, బాగుంటుంది. మనకి ఎలా కావాలంటే అలాంటి అవైలబుల్గా ఉంటాయి. Thank you friends.